ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, నవ్య గారు ఒక కామెంట్ పెట్టారు. ఆవిడ ప్లీజ్ అండి నాకు ఈ వీడియో ఖచ్చితంగా చేసి పెట్టండి అని అడిగారు. ఇంట్లో పిల్లలందరూ సమానమే అంటారు, ఆస్తులు తీసుకునేటప్పుడు అందరూ సమానంగా పంచుకుంటారు, కానీ తల్లిదండ్రులు చూసే విషయంలో మాత్రం పెద్ద కొడుకే చూడాలి, బాధ్యతలన్నీ పెద్ద కొడుకే పట్టించుకోవాలి, మాకెవరికీ సంబంధం లేదని మాట్లాడుతున్నారు. అత్త మామ మరిది వీళ్ళందరూ కలిసి నువ్వే చూసుకోవాలి పెద్ద కొడుకువి, అన్ని బాధ్యతలు నీవే అని చెప్పేసి మమ్మల్ని వేధిస్తున్నారు, మేము ఏం చేయాలని చెప్పేసి ఆవిడ బాధపడుతూ చెప్తున్నారు. చూడండి, పెద్ద కొడుకు అని అనగానే భగవంతుడు ఇంకో రెండు చేతులు ఎక్కువను రెండు కాళ్ళు ఎక్కువ ఇలాంటివి ఏమీ ఉండవు. అందరికీ ఉన్నట్టే సమానంగా వాళ్ళకి ఉంటాయి. ఇంకా ఇంకా నిజంగా చెప్పాలి అని అంటే పెద్ద కొడుకు అని అనగానే ఒక తండ్రితో సమానం. ముందు పుట్టినందుకు ఆయన వయసు కూడా ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మిగిలిన వాళ్ళందరికంటే కూడా ఆయనకి అనారోగ్య సమస్యలు రావడమో ఏవో ఒకటి ఇంట్లో సమస్యలు ఉంటాయి. కుటుంబ బాధ్యతలు అంటే భార్య పిల్లలతోటి వీళ్ళకి కింద ఉన్న వాళ్ళకంటే కూడా ఆయనకి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ముందు పుట్టినందుకు వాళ్ళ పిల్లలు ముందుగానే పెద్దవాళ్ళు అవ్వడం, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు, పొరుళ్ళు, చదువులు, ఇంకా ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి ముందు బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. మిగిలిన కింద ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇంకా చిన్నవాళ్ళు అవుతారు, వాళ్ళ పిల్లలు కూడా చిన్నగానే ఉంటారు. అలాంటప్పుడు నువ్వు పెద్ద కొడుకువి, అన్ని బాధ్యతలు నువ్వే చూసుకోవాలని అనడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? మరి ఆస్తుల విషయంలో అందరూ సమానంగా తీసుకుంటారు కదా. అన్నయ్య నువ్వు పెద్దవాడు కదా, అన్నీ నువ్వు చేస్తున్నావు కదా, మరి ఇంకొంచెం ఆస్తి నువ్వే ఎక్కువ తీసుకొని ఎవరైనా ఒక రూపాయి ఎక్కువ ఇస్తారా చెప్పండి? అలాంటి విషయాల్లో మాత్రం ఒక్క రూపాయి ఎక్కువ ఇవ్వరు. ఇప్పుడు ఆ పెద్ద కొడుకు ఎవరు కూడా నీ బాధ్యతలు నువ్వు తీసుకో అని చెప్పక్కర్లేదు. ఇంట్లో ముందు పుట్టినందుకు, మిగిలిన వాళ్ళు చిన్నవాళ్ళు అయినందుకు తండ్రి తర్వాత ఆ పెద్ద కొడుకే బాధ్యతలు తీసుకుంటాడు. అది ఎవరు చెప్పాల్సిన విషయం కాదు. వెనకాల ఆడపిల్లలు ఉన్నారనుకోండి, తమ్ముళ్ళు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా ఆయనే వాళ్ళ పెళ్ళిళ్ళు పేరెంటాలు ఆయన చేతుల మీదుగానే చేస్తారు. ఒక తండ్రి బాధ్యతను తీసుకుంటారు. కానీ ఇలాంటి విషయాలు ఏవి కూడా బయటకు రావు. కొంత వయసు అయిపోయిన తర్వాత ఎప్పుడైనా తల్లిదండ్రులు చూడకపోతే అప్పుడు మాత్రం బయటకు వచ్చి అన్నయ్య ఏమీ చూడలేదు, అన్నయ్య ఏమీ పెట్టలేదు, అన్నయ్య అసలు బాధ్యతలు తీసుకోలేదు అని ఈ రకంగా మాట్లాడతారు. కానీ అన్నయ్య పరిస్థితి గురించి ఎవరూ మాట్లాడరు. ఇలాంటి గొడవలు ఒక కుటుంబంలోనే కాదు, చాలా కుటుంబాల్లో ఇలాంటి సమస్యలే జరుగుతున్నాయి. అందరి పిల్లలు సమానమే. అన్నయ్య కూడా కష్టపడి పైకి రావాల్సిన వాడే. అన్నయ్యకి కూడా బాధ్యతలు ఉంటాయి కదా, సంసారము, పిల్లలు ఇలాంటివి ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు తమ్ముడు మంచి స్థాయిలో ఉన్నాడని అన్నయ్య కూడా అదే మంచి స్థాయిలో డబ్బు సంపాదించాలని ఎక్కడా లేదు కదా. ఎవరి పరిస్థితులు వాళ్ళవి, ఎవరి ఇబ్బందులు వాళ్ళవి. కానీ దాన్ని అర్థం చేసుకుని అయ్యో ఆస్తి మనం అందరం తీసుకున్నాం, అమ్మ మనల్ని కూడా కంది కదా అని అందరూ సమానంగానే చూడాలి. కానీ బాధ్యతలన్నీ తీసుకువెళ్ళి పెద్ద కొడుకు మీద వేస్తే అతను మాత్రం ఏం చేయగలడు చెప్పండి? ఇప్పుడు తల్లిదండ్రుల ముందరే కొడుకులు చనిపోయిన వాళ్ళని ఎంతో మందిని చూస్తున్నాం. హార్ట్ అటాకులు వచ్చి, అనారోగ్య సమస్యలు, యాక్సిడెంట్లు ఇలాంటివి జరిగి తల్లిదండ్రుల కళ్ళ ముందే పిల్లలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు అలాంటి తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఆ అన్నయ్యే చూసుకోవాలి, మాకు సంబంధం లేదని వదిలేస్తారా?
అప్పుడు కూడా చూసుకోరా? మరి ఆస్తులు మాత్రం తీసుకుంటారు కానీ అమ్మా నాన్నను మాత్రం చూడరా? తల్లిదండ్రులు కూడా కొద్దిగా ఆలోచించాలి. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. ఇప్పుడున్న పరిస్థితిలో ప్రతి ఒక్కరికి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఒకరికి చిన్న వయసులోనే అనారోగ్య సమస్యలు రావచ్చు, ఒకరికి ఏదైనా సర్జరీలు అలాంటివి జరగచ్చు. అలాంటప్పుడు వాళ్ళు ఏది కూడా చేయలేరు. ఇంకొక మనిషిని చూడాలని అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అన్నాళ్ళు చూసిన వాళ్ళు మిగిలిన రోజులు చూడలేదు అని దెబ్బలాడాల్సినంత అవసరం లేదు. మిగిలిన వాళ్ళు కూడా అడ్జస్ట్ అవ్వాలి. ఇప్పుడు ఆడపిల్లలు చూడండి, ఎంతోమంది తల్లిదండ్రులు ఇంట్లో పెట్టుకుని చూసేవాళ్ళు కూడా మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటారు. ఇప్పుడు అన్ని బాధ్యతలు కొడుకులే చూసుకోవాలని కూతుళ్ళు వదిలేసిన వాళ్ళు లేరు కదా, చూసుకుంటున్నారు కదా. మరి అలాగా ఒకరికొకరు అడ్జస్ట్ అయ్యి వాళ్ళ పరిస్థితులను బట్టి అందరూ సమానంగా చూసుకోవాలి. కానీ అన్నయ్యే చూడాలి, అన్నయ్యే చెయ్యాలి అని అంటే అన్నయ్యకి మాత్రం ఎన్నాళ్ళు ఓపుకుంటుంది చెప్పండి? మీకంటే వయసులో పెద్దవాళ్ళు, బరువు బాధ్యతలు అన్నీ తీర్చిన వాళ్ళు, మరి అలాంటి వాళ్ళని మీరు పంతాలకి పట్టింపులకి పోయి వాళ్ళ మీదే బాధ్యతలన్నీ వేసేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి? కొంచెం పెద్దవాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. మేము అందరి దగ్గర ఉండాలి, ఒకళ్ళనే ఇబ్బంది పెట్టకూడదు. ఇన్నాళ్ళు చూశాడు కదా, వాడి పరిస్థితి బాగోలేదులే, మిగిలిన వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి ఒక 4 రోజులు కాలక్షేపం చేద్దామన్న ఆలోచన ఈ తల్లిదండ్రుల్లో కూడా ఉండాలి. పిల్లల మధ్యన తగాదాలు పెట్టకూడదు. నువ్వే చూడాలి, నేను నీతోనే ఉంటాను, నన్ను వాళ్ళు ఎవరూ సరిగ్గా చూసుకోరని ఇలాంటి వితండవాదాలు కూడా చేయకూడదు. ఈ రోజు బాగున్నామంటే రేపటి పరిస్థితి ఎలా ఉంటుందో మనం చెప్పలేం. మీరు అందరూ ఆస్తులు తీసుకున్నప్పుడు ఈ తల్లిదండ్రులు మీ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు కదా. పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే రేపొద్దున మీ పిల్లలు కూడా ఆ పెద్దవాళ్ళ మధ్యన పెరుగుతారు. నానమ్మ తాతయ్య అని వాళ్ళకు కూడా ఆ ప్రేమలు అభిమానాలు అనేవి ఆ పిల్లలకు కూడా అర్థమవుతాయి. పెద్దవాళ్ళని మీ ఇంట్లో ఉంచలేరు అనుకోండి, రేపొద్దున మీ వయసు అయిపోయిన తర్వాత కూడా మీ పిల్లలు కూడా మిమ్మల్ని అదే రకంగా చూసే పరిస్థితి వస్తుంది. నానమ్మ తాతయ్య మన ఇంట్లోనే ఉండాలి, మన దగ్గరే ఉండాలని పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని బయటికి గెంటేస్తే రేపు ఆ పిల్లలకి పెద్దవాళ్ళ విషయాల గురించి ఏం తెలుస్తాయి చెప్పండి? రేపొద్దున్న మీరు ముసలివాళ్ళు అయిన తర్వాత అమ్మా నాన్నను కూడా వాళ్ళు బయటికి గెంటేస్తారు. మేము బిజీగా ఉన్నాం, మేము ఖాళీగా లేము, అందుకే మీరు వెళ్ళిపోయి ఊర్లో ఉండండి, లేదంటే వృద్ధాశ్రమాల్లో ఉండండి, మేము డబ్బులు కట్టేస్తామని ఈ రకంగా పిల్లలు మాట్లాడతారు. చెప్పండి, ఇప్పుడు మనం ఎంతమందిని చూడట్లేదు, డబ్బులు కట్టేస్తాం మేము ఆశ్రమాల్లో ఉండండి అని పిల్లలు విదేశాల్లో ఉన్నవాళ్ళు ఎంతోమంది తల్లిదండ్రులను అక్కడ పెడుతున్నారు. మరి దానికి ఇష్టపడతారా? అక్కడ ఎంత లగ్జరీ లైఫ్ ఉన్నా కూడా ఈ తల్లిదండ్రులు వెళ్ళి ఉండడానికి ఇష్టపడరు. కొంతమంది ఏంటంటే బాగా ఆలోచించి సొంత ఇల్లులు పిల్లల్ని వదులుకుని అక్కడ ఉంటున్నారు. ఏదో ఒక చుట్టూ నలుగురు మనుషులు ఉంటారులే, ఇంకా మరి పిల్లలకు చూసే అవకాశం లేదు కదా అని అడ్జస్ట్ అయిపోయి ఉంటున్నారు. కానీ నిజంగా మనస్ఫూర్తిగా చెప్పాలి అని అంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఉండడానికి ఇష్టపడరు. సొంత ఇల్లు, నా పిల్లలు, నా మనవలు, నేను ఇక్కడే ఉండాలి, నా ప్రాణం ఇక్కడే పోవాలి, నేను ఈ ఇంట్లోనే చనిపోవాలి, ఇది నేను కట్టుకున్న ఇల్లు, నా పిల్లల చేతిలోనే చనిపోవాలని ఇలా ఆలోచించి పెద్దవాళ్ళు ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడరు. పిల్లల దగ్గరే ఉండాలని కోరుకుంటారు. కానీ ఆ విషయాన్ని గ్రహించకుండా ఒక్కరి మీదే బాధ్యతలు వేసేసి ఇంట్లో తగాదాలు పెట్టుకుని గొడవలు పెట్టుకుని మన సంసారాన్ని మన కుటుంబాన్ని వీధిలో పెట్టుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఇప్పుడు నలుగురు 4 రోజులు చూసారనంటే ఆ తల్లిదండ్రుల రోజు వెళ్ళిపోతుంది కదా. మరి ఎందుకు ఇన్ని గొడవలు పడడం చెప్పండి? పెద్ద కొడుకు మీదే బాధ్యతలు వేయడం ఎందుకు చెప్పండి? పెద్ద కొడుకు అని అన్నప్పుడు తండ్రితో సమానం, అలాగే మీ అందరికంటే కూడా వయసులో పెద్దవాళ్ళు అవుతారు కాబట్టి ముందుగా వాళ్లే కొంచెం ఓపిక అనేది తగ్గుతుంది. వాళ్ళ ఇంట్లోనే ముందుగా వాళ్ళకి ఎక్కువ బాధ్యతలను మోయాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళ కుటుంబాన్ని చూసి, ఇటు తల్లిదండ్రుల్ని చూసి, ఇటు మీ అందరి బాధ్యతలు చూసేసరికి ఆయన వయసు ఎక్కడుంటుంది చెప్పండి, ఓపిక ఎక్కడుంటుంది చెప్పండి. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి కదా. ఇంటికి పెద్ద కొడుకే చూసుకోవాలి, అన్నీ పెద్ద కొడుకే చేయాలని ఏ శాస్త్రాల్లో అన్న రాసుందా చెప్పండి? ఎక్కడైనా చట్టాలు రూల్స్ ఉన్నాయా చెప్పండి? మరి ఆస్తులు తీసుకునేటప్పుడు అందరూ సమానంగా తీసుకున్నప్పుడు బాధ్యతలు మాత్రమే పెద్ద కొడుకు ఎందుకు వేస్తారు? అక్కడ పరిస్థితులను బట్టి మనం మార్చుకోవాలి. నిజంగా ఒకవేళ అన్నయ్య నేనే చూస్తాను బాధ్యతలు తీసుకున్నారనుకోండి, కొన్ని రోజులకు ఆయన పరిస్థితులు బాగోపోవచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, పిల్లలతో ఏవైనా కష్టాలు ఉండొచ్చు, పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో ఇబ్బందులు పడవచ్చు, ఇలాంటివి రకరకాల కారణాలు ఉంటాయి. మరి అక్కడ వాళ్ళ పిల్లల్ని చూసుకుని వాళ్ళ ఆరోగ్యాలు చూసుకుని ఇటు తల్లిదండ్రుల్ని చూడాలని అంటే అది ఎంత భారంగా ఉంటుంది చెప్పండి. మీరు తోడబుట్టిన వాళ్ళు అయినప్పుడు ఆలోచించాలి, అయ్యో అన్నయ్యకి ఇన్ని కష్టాలు ఉన్నాయి, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కదా, చూసినంతకాలం చూశాడు కదా, ఇప్పుడు మనం కూడా చూద్దాము, మనకి బాగా ఉంది కదా, ఆస్తులు తీసుకున్నాము, మరి అమ్మ నాన్న మనకు కూడా సమానమే కదా అని చెప్పేసి ఎవరికి వాళ్ళు ఆలోచించి తల్లిదండ్రుల్ని అందరూ తలో 4 రోజులు చూసుకుంటే ఏ కుటుంబంలోనూ గొడవలు ఉండవు. కానీ ఎవరూ కూడా ఈ విషయాలను అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు గొడవలు పడిపోయి ఆస్తులు తీసేసుకుని బయటికి గెంటేయడం, లేదంటే నువ్వు చూడు నువ్వు చూడు అని వంతులు వేసుకోవడం, ఇలాంటి తగాదాలు ఎక్కువైపోయాయి. కుటుంబాలు తీసుకొచ్చి రోడ్డును వేసుకుంటున్నారు, పరువులను తీసుకుంటున్నారు. ఇప్పుడు ఏదైనా ఒక పనిని నలుగురు కలిసి చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. అదే ఒక్కరే చెయ్యాలనుకోండి, ఆ పని మనకి ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. అలాగే తల్లిదండ్రులు కూడా వయసు అయిపోయిన తర్వాత వృద్ధాప్యంలో నలుగురు 4 రోజులు చూశారు అనుకోండి, వాళ్ళు సంతోషపడతారు, అలాగే అందరికీ కూడా ఈజీగా ఉంటుంది. తల్లిదండ్రుల్ని చక్కగా చూసుకున్నాంలే బతుకున్నంతకాలం అని అన్న సంతోషం అందరిలోనూ ఉంటుంది. అది మానేసి నువ్వు ఒక్కరి మీదే బాధ్యతలు వేసేయడం, నువ్వు చూడు నువ్వు చూడు అని వంతులు వేసుకోవడం, ఇలాంటివి ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. మరి ఆస్తుల విషయాల్లో అన్నయ్యకి ఒక్కడికే ఇస్తారా? మరి నాకు వాటా ఉందని తెచ్చుకుంటారు కదా. కొడుకులు లేకుండా ఇద్దరే ఆడపిల్లలు ఉన్నవాళ్ళు ఉన్నారు, ఒక్కళ్ళే కూతురు ఉన్నవాళ్ళు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు కూతుళ్ళు కూడా తల్లిదండ్రులు చూసుకునే వాళ్ళు మనకి ఎంతోమంది కనబడతారు. అల్లుళ్ళు కూడా అత్తగారు మామగారిని చక్కగా అందంగా చూసుకునే వాళ్ళు కూడా మనకు అక్కడక్కడ కళ్ళ ముందు కనబడుతూ ఉంటారు. మరి అలా అర్థం చేసుకుని తల్లిదండ్రులను బాధ్యతలను తీర్చాలి కానీ కుటుంబ పరువుని ఎప్పుడు కూడా బయట వేసుకోకూడదు. ఇలా నలుగురుండి దెబ్బలాడుకున్నారనుకోండి, మీ బంధువుల్లో లోకువే కదా, ఆస్తులన్నీ పంచుకున్నారు, ఇద్దరు తల్లిదండ్రుల్ని చూడలేకపోతున్నారని రకరకాలుగా చెప్పుకుంటారు. మీ కుటుంబం లోకువైపోతుంది, మీ కుటుంబం అంటే చులకన అయిపోతుంది, నలుగురు నాలుగు మాటలు అనే పరిస్థితి వస్తుంది. ఇన్నాళ్ళు మీకున్న గౌరవం ఒక్కసారిగా పోతుంది. ఎందుకు ఆ మాట అనిపించుకోవాలి చెప్పండి? ఒకవేళ మీరు ఎవరన్నా చేయలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళ ఆస్తులు మీరు తీసుకున్నారు కాబట్టి ఒక పని మనిషిని పెట్టి చక్కగా మనిషిని పెట్టి చేయించండి. మీ ఇంట్లోనే ఉండి మనిషిని పెట్టి చేయించండి, చూడడానికి ఎంత అందంగా ఉంటుంది. అదే మీరు బయటికి గెంటేశారనుకో, చూసే వాళ్ళకి ఎంత అసహ్యంగా ఉంటుంది చెప్పండి. మీరు ఎన్ని లక్షలు కోట్లు వాళ్ళకి డబ్బు ఖర్చు పెట్టినా కూడా అదిగో తల్లిదండ్రుల్ని బయటికి గెంటేశారు ఆస్తులు తీసుకుని అని ఈ రకంగా చెప్పుకుంటారు నలుగురు కూడా. తల్లిదండ్రుల కంటే కూడా పిల్లలకు అనారోగ్య సమస్యలు వచ్చి బాధపడేవాళ్ళు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. తల్లిదండ్రులు స్ట్రాంగ్గా ఉంటున్నారు, పిల్లలు ఓపిక లేకుండా అయిపోతున్నారు. భగవంతుడు వాళ్ళని ఎప్పుడు తీసుకువెళ్తాడో మనకు తెలీదు, కానీ తప్పదు, అంతవరకు భరించాల్సిందే. రేపొద్దున మన పరిస్థితి వచ్చినా కూడా మన పిల్లలు అలాగే చేస్తారు. దీన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం కూడా ఆ స్టేజ్కి వెళ్తాం, వెళ్లకుండా ఎవరు ఉండం. పాపం పుణ్యం ఇలాంటివి చేయకూడదు, కన్న తల్లిదండ్రుల్ని ఇలా బాధ పెట్టకూడదు అన్న ఆలోచన ఎవరి మనసుకు వాళ్లే తెలుసుకోవాలి. నువ్వు చూడు నువ్వు చూడు అని వంతులు వేసుకుని పెద్ద కొడుకు మీదే బాధ్యతలు వేసేసి నాకేమీ సంబంధం లేదని ఆస్తులు తీసేసుకుని ఇలాంటివి ఎవరు కూడా చేయకండి. రేపు మన పరిస్థితులు ఎలా ఉంటాయో ఎవరు కూడా చెప్పలేరు. రేపు మన పిల్లలు కూడా మనల్ని ఇలాగే చేశారనుకోండి, ఆ బాధ ఎలా ఉంటుంది చెప్పండి. మీ కుటుంబాన్ని, మీ ఇంటి పరువుని ఇలా రోడ్డున బజార్న వేసుకోకండి. ఎప్పుడైనా సరే మన కుటుంబ గౌరవాన్ని నిలబెట్టుకోవడానికే ప్రయత్నం చేయాలి, కానీ పడగొట్టుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయకండి.